ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరగనుంది. అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీ అమలు నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వేసిన మంత్రుల కమిటీ కొత్త లిక్కర్ పాలసీ నివేదికకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద బాధితులకు సాయానికి ఆమోదం ప్రకటించనుంది. భవిష్యత్తులో వరదలకు నష్టం వాటిల్లకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపనుంది మంత్రివర్గం. అలాగే రేపు ప్రారంభించనున్న మరో 75 అన్నా క్యాంటీన్లకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం ఉంది. అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీ అమలు నేపథ్యంలో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వేసిన మంత్రుల కమిటీ కొత్త లిక్కర్ పాలసీ నివేదికకు ఆమోదం తెలపనున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, ముఖ్యంగా ఇవాల్టి కేబినెట్ భేటీలో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది, ఎన్నిటికీ ఆమోదం తెలిపే అవకాశం ఉంది?
యాజస్న, ఈ రోజు ఏపీ కేబినెట్ సమావేశం ఉదయం 11 గంటలకు ప్రారంభమవుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ జరగబోతోంది. ఈ కేబినెట్ భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు ఏవైతే ప్రభుత్వం తీసుకుని ఆచరణలో పెట్టాలనుకుంటుందో వాటికి సంబంధించినటువంటి కేబినెట్ ఆమోదం అయితే ఈ రోజు పొందే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం పాలసీకి సంబంధించినటువంటి విషయంలో కొన్ని కీలక నిర్ణయాలను అయితే ప్రభుత్వం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఒకటి మంత్రులతో వేశారు. దానికి సంబంధించినటువంటి డెసిషన్స్ అన్నింటినీ కూడా రూపొందించారు. దీనికి సంబంధించిన ఆమోదం ఏదైతే ఉందో ఈ రోజు కేబినెట్ ఆమోదం తీసుకున్న తర్వాత ఆ బిల్ని పాస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మద్యం పాలసీకి సంబంధించినటువంటి విషయంలో కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో దానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక రేపు ఏదైతే ప్రారంభించబోయేటువంటి 75 అన్నా క్యాంటీన్లు, ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించినటువంటి ప్రభుత్వం మిగిలిన 75 ఏవైతే ఉన్నాయో వాటిని ప్రారంభించేందుకు సన్నద్ధం చేసింది. దీనికి సంబంధించి రేపు ప్రారంభం కానున్న నేపథ్యంలో కేబినెట్ ఆమోదం అనేది ఈ రోజు వేసే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆపరేషన్ budameru అనేది బుడమేరుకు గండి పడడం వల్ల ఎంత నష్టం వాటిల్లింది, విజయవాడకి సంబంధించినటువంటి భారీగా కేవలం విజయవాడ మాత్రమే కాదు ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించినంత వరకు కూడా చాలా వరకు నష్టం ఏర్పడిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఆపరేషన్ బుడమేరు ఏదైతే ఉందో దాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి కీలక ఆమోదం కూడా తెలిపే అవకాశం ఉంటుంది. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల కారణంగా ఈ బుడమేరు కావచ్చు, మద్యం కావచ్చు, అలాగే ఇసుకకి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే ఈ రోజు తీసుకునే అవకాశం ఉంది. జ్యోత్సరావు.
Right Kanti.